గోమాత శ్లోకం. నమో గోభ్యా వా శ్రీమతేభ్యం సౌరాభ్యయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతౌభ్యశ్చ పవిత్రోభ్యో నమో నమః. గావో మమాగ్రత సంతు గావో మే సంతు పృష్ఠత గావో మే హృదయే నిత్యం గవాం మధ్యే వసామ్యహం. సర్వదేవమయీ దేవి సర్వదేవైరలంకృతే మాతర్మాభిలాషితం సఫలం కురు నందిని. గో మహత్యం. గోవు పాదం పితృదేవతలు, పిక్కలు పిడిగంటలు, అడుగులు ఆకాశ గంగలు, ముక్కులు కొలుకులు ముత్యపు చిప్పలు, కర్రి కర్రేనుగు, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్తసాగరాలు, గోవుమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక తొంభై కోటి ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటిగుళ్ళు, మొహం జ్యేష్ఠ, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖానాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణుని భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి. వీరంతా కూడి ప్రాతకాలమున లేచి ఆడవారు చేసిన పాపములు ఎలా పోవును కృష్ణ అని అడిగారు. ప్రొద్దుటే లేచి గోమాత్యం పఠించుకుంటే సకల పాపములు పోవును, ఎరిగి ఎరగక చేసిన పాపమంతా కూడా పరిహారమగును. మధ్యాహ్న కాలమందు పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే గుళ్ళల్లో దీపారాధన చేసినట్లు, జన్మాంతరమందు ఐదవతనము ఇచ్చినట్లు, నూరు గోవులు దానము చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమబాధలు పడబోరు, యమకింకరులు చూడబోరు, గోమాత్యం పఠించిన పనతి వస్తుంది. ఎలాగును వస్తుంది, ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో కదులుతూ, తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్ర పుత్రిక పౌత్రులను తలుచుకొని, మిత్ర బంధువులను అనుకొని లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చినది. ఆవిడని క్రిందకి దింపేసి పసుపు పారాని అక్షంతలు గంధము ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తీసేసి ఇనుప ముక్క కాకులను వెనక్కి తోసేసి మండే మండే పెనాలను క్రిందకి దింపేసి ఆవిడ కాశీ గయా ప్రయాగ అన్నీ చూసుకొని వైకుంఠమునకు వెళ్ళినది. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము, గోమహత్యము సంపూర్ణము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.